హన్మకొండలోని కలెక్టర్ కార్యాలయంలో బుధవారం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతిని అధికారికంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారంగా ఉప సంచాలకులు, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ హన్మకొండ శ్రీ జి రామ్రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా బుధవారం ఉదయం 10:30 గంటలకు హన్మకొండలోని కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో అధికారికంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వైవి గణేష్, డిఆర్ఓ హన్మకొండ మరియు శ్రీ ఎం శ్రీనివాస్, డిఆర్డీఓ హన్మకొండ మరియు శ్రీ శ్రీనివాస్ కుమార్, డిడి డిటిఓ హన్మకొండ మరియు శ్రీ ఎం విద్యాలత, సిఈఓ జెడ్పీ హన్మకొండ మరియు జిల్లా గౌడ సంఘం ప్రతినిధులు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పుష్పాలతో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ వైవి గణేష్, డిఆర్ఓ హన్మకొండ మరియు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి జీవితం మన అందరికీ ఆదర్శనీయమని మరియు అతను బహుజనుల కోసం పోరాడిన వ్యక్తి అని కొనియాడారు. మరియు ఈ కార్యక్రమంలో వసతి గృహ సంక్షేమ అధికారులు, సంఘం నాయకులు, కలెక్టరేట్ మరియు బీసీ సంక్షేమ శాఖ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.